అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఒక రెండు అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఒకటి thallikivandanam పైన, మరి ఒకటి పెన్షన్స్ పైన ఒక రెండు అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఈరోజు ఈ వీడియో ద్వారా మనము ఆ రెండు అప్డేట్స్ని అయితే తెలుసుకుంటాము. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం. మొదట మనము పెన్షన్స్ గురించి తెలుసుకుందాం. పెన్షన్స్ ఏంటంటే డిసెంబర్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లు ఒకటో తారీఖున ఆదివారం వస్తూ ఉంది కాబట్టి రేపటి రోజున నవంబర్ ముప్పయో తేదీకే పెన్షన్లు అయితే ఇచ్చేస్తున్నారు. కాబట్టి దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా వెంటనే మీ ఊర్లకు చేరుకోండి. రేపు పొద్దున ఆరు గంటల నుంచే సచివాలయ సిబ్బంది మీ మీ ఇళ్ళకే వచ్చి పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. ఆదివారం కదా అని మీరు వచ్చినారు అంటే, ఒకటో తేదీ ఆదివారం వస్తుంది కదా అని వచ్చినారు అంటే మీకు ఒకటో తేదీ సచివాలయ సిబ్బంది అందుబాటులో ఉండరు. ఉద్యోగస్తులకి ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతో ఒకరోజు ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి బయట ఉన్న వాళ్ళందరూ కూడా రేపటి రోజున శనివారమే పొద్దున ఆరు గంటలకంతా మీ మీరు ఇళ్ళల్లో ఉండే విధంగా చూసుకోండి. ఇది first update. Second update most important ఏంది అంటే thallikivandanam. thallikivandanam వచ్చి ఏంటి అంటే ప్రతి ఒక్క బిడ్డ ఇంట్లో ఎవరైతే బిడ్డలు చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా పదహైదు వేలు ఇస్తాము, ఆర్థిక సాయం చేస్తాము అని టీడీపీ ప్రభుత్వము మేనిఫెస్టోలో చెప్పింది. సో దానిపైన అయితే ఒక అప్డేట్ ఇచ్చింది. అదేంటంటే ఎవరికైతే డెబ్బై ఐదు శాతం కన్నా ఎక్కువగా హాజరు ఉంటుందో, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ పిల్లలకి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే thallikivandanam ఇస్తాము అని అయితే చెప్పారనమాట. దాంతోపాటు వీళ్ళకి అంటే ఇప్పటికి పిల్లలకి చాలామందికి కూడా ఆధార్ ఎన్రోల్మెంట్స్ చేసుకోకుండా ఉంటారు, తల్లిదండ్రులు ఇంకా చేయించునుండరు. సో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తూ ఉందంటే వెంటనే ఆధార్ ఎన్రోల్మెంట్స్ చేసుకోండి అని అయితే చెప్తూ ఉంది. పిల్లలందరికీ కూడా మీరు ఆధార్ ఎన్రోల్మెంట్ చేయించండి అంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ పిల్లలకి ఆధార్ కార్డు తీపించాలి ఒకటి. రెండోది, ఆ ఆధార్కి మొబైల్ నెంబర్ని కంపల్సరీ లింక్ చేయాలి, కంపల్సరీ లింక్ చేయాలి. అది తల్లి అకౌంట్, తల్లి ఆధార్ కార్డుకి అంటే తల్లిదండ్రుల ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ ఉండాలి, లింక్ అయ్యి ఉండాలి. మరియు పిల్లల ఆధార్ కార్డుకి కూడా మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. మూడోది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంది అంటే ఎవరికైతే తల్లి అకౌంట్ ఉంటుంది కదా, వారి అకౌంట్కి ఖచ్చితంగా ఆధార్ అయితే లింక్ అయ్యి ఉండాలి. దాన్నే npcilink అనేసి అని అయితే అంటారు. ఎవరికైతే పది సంవత్సరాలు పైబడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా, మహిళలైతే ఏమి, వృద్ధులైతే ఏమి, అందరూ ప్రతి ఒక్కరూ మన ఆ ఏపీలో పదహైదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. ఒకవేళ ఇదివరకే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయిపోయి కానీ ఉంటే మళ్ళీ వెళ్ళవలసిన అవసరం లేదు. చాలామంది ఈ పదహైదు వందల రూపాయలు పడుతుంది అనే ఉద్దేశంతో ఒక దుష్ప్రచారం వల్ల ఏమవుతుంది అంటే అందరూ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అయితే అకౌంట్లు ఓపెన్ చేసుకుంటూ ఉన్నారు. అంత అవసరమైతే లేదు. బ్యాంక్ అకౌంట్లో కానీ ఆధార్ లింక్ అయిపోయి కానీ ఉంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళవలసి అయితే అవసరం అయితే లేదు. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ కాకపోతేనే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అయితే అకౌంట్లు ఓపెన్ చేసుకోవాలి, లేకపోతే అవసరం అయితే లేదు. ఎవరైతే సంఘాల్లో ఉండారో లేదా ఎవరైతే శాలరీస్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళకంతా కూడా ఆల్రెడీ లింక్ అయితే అయి ఉంటుంది. ఒకవేళ మీకు లింక్ అయ్యిందా లేదా అన్న డౌట్ ఉంది అంటే గూగుల్కి వెళ్ళి npci linking అనేదాన్ని కొట్టినారు అంటే మీకు ఆటోమేటిక్గా మీ ఆధార్ అడుగుతుంది. మీ ఆధార్ నెంబర్ కొట్టిన తర్వాత క్యాప్చా అడుగుతుంది, తర్వాత ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత మీకు సీడింగ్ అయితే యాక్టివ్ అని వస్తుంది. ఆధార్ సీడ్ కాకుండా ఉంటే ఇన్యాక్టివ్ అని వస్తుంది. ఆ విధంగా కూడా మీరు ఇంటి వద్దనే చెక్ చేసుకునేయచ్చు. చెక్ చేసుకుని ఒకవేళ కానీ ఇన్యాక్టివ్ అని వస్తే అప్పుడు కావాలంటే మీరు ఎక్కడైతే మీకు బ్యాంక్ అకౌంట్ ఉందో అక్కడికి వెళ్ళి అయితే మీరు మళ్ళీ ఆధార్ అయితే లింక్ చేసుకోవచ్చు, లేదా మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళవచ్చును. అంతేగాని ప్రతి ఒక్కరూ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అయితే అకౌంట్స్ ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇవండి ఈ మూడు అప్డేట్స్. ఒకటి, పెన్షన్లు రేపు పొద్దున ఆరింటికంతా ఇస్తారు. సో ప్రతి ఒక్కరు పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో, దివ్యాంగులు అయితే ఏమి, వృద్ధులు, మహిళలు అందరూ రేపు పొద్దున ఆరు గంటలకంతా ఇంటి వద్ద నుండి పెన్షన్లు అయితే తీసుకోవాలి. రెండోది, thallikivandanam స్కీమ్ రావాలి అంటే ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి. రెండోది, ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, పిల్లలకి ఉండాలి. ఆధార్కి బ్యాంక్ అకౌంటు, మొబైల్ నెంబరు రెండు లింక్ అయితే అయి ఉండాలి రెండవది. దాని తర్వాత మూడవది, npci అకౌంట్ అంటే మీకు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కానీ లింక్ అయి ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అవసరం లేదు. లేని వాళ్ళు మాత్రం మీ మీ సంబంధించిన బ్యాంకులకి మీకు ఎక్కడైతే అకౌంట్ ఉంటుందో అక్కడికి వెళ్ళి అయితే పోయి సింపుల్గా మీరు ఆధార్ ఇచ్చినట్లయితే వాళ్ళే ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో లింక్ చేసి ఇచ్చేస్తారు. మరి బ్యాంక్స్లో రష్ ఉండారు అనుకుంటే పోస్ట్ ఆఫీసులకి వెళ్ళండి, అంతేగాని కంపల్సరీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే అవసరం లేదు. దీంతోపాటు ఇంకొక అప్డేట్ అండి, మీకు చెప్పడం మర్చిపోయాను. లాస్ట్ మంత్ ఎవరైతే డబ్బులు తీసుకోలేదో వాళ్ళకి, లాస్ట్ టూ మంత్స్ తీసుకోని వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు అయితే వాళ్ళకి క్రెడిట్ అయితే అయ్యిందండి. అది ఎవరైతే లాస్ట్ టూ మంత్స్ తీసుకోకుండా ఉంటారో, చివరి రెండు నెలలు పెన్షన్ ఎవరైతే తీసుకోకుండా ఉంటారో వాళ్ళైతే ఈ నెల మూడు నెలల పెన్షన్ ఒకేసారి పన్నెండు వేలుగా అయితే తీసుకోవచ్చు. మీరు తీసుకునే ముందు ఒకసారి మూడు రెండు నెలలు తీసుకోలేదు అని అక్కడ సచివాలయ సిబ్బంది వచ్చి ఇచ్చేటప్పుడు, డబ్బులు ఇచ్చేటప్పుడు అడగండి. అడిగినట్లయితే వాళ్ళు చెక్ చేసి మీకు పన్నెండు వేలుగా ఇస్తారు. ఇది ఇది కూడా ఇంకొక అప్డేట్ అండి. కాబట్టి ఎవరైతే ఇది వరకు తీసుకోకుండా ఉంటారో వాళ్ళు కాస్త అలర్ట్ అవ్వండి. వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్ళు మీకు పన్నెండు వేలుగా ఇస్తారు. ఇవండి అప్డేట్స్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులందరికీ కూడా షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.